హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా మన ఇండియాలో కొన్ని రైల్వే స్టేషన్లు అయితే రీమోడలింగ్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే మనకు అమరావతి సరౌండింగ్లో ఉన్న వచ్చేసి Gunadala, రాయనపాడు, అలాగే మంగళగిరి స్టేషన్లు అయితే రీమోడలింగ్ చేస్తున్నారు. ప్రజెంట్ మనం వచ్చేసి Gunadala రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. దానికి సంబంధించిన రీమోడలింగ్ సంబంధించిన పనులు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ప్రజెంట్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఎంత నీట్గా ఈ రోడ్లు కూడా ఎంత నీట్గా వేస్తున్నారు చూడండి. సిమెంట్ రోడ్లు అయితే మొత్తం నీట్గా అయితే వేస్తున్నారు. మనకు అక్కడైతే ఫ్రంట్ అయితే వర్క్స్ జరుగుతున్నాయి ఎంట్రీ దగ్గర. అక్కడైతే వెళ్ళి చూద్దాం ప్రజెంట్ ఎలా ఉంది ఏంటి అనేది అవుట్లుక్ అవన్నీ కూడా. సో ఈ గోడలు కూడా కొత్తగా అయితే నిర్మించున్నారు. మొత్తం అన్నీ కూడా ప్రతిదీ కూడా కొత్తదే. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఐరన్ స్తంభం. ఇది వచ్చేసి నాకు తెలిసి బ్రిడ్జికి అనుకుంటా. ఆ ప్లాట్ఫామ్స్ మీదకి ప్యాసింజర్స్ యువతలకు అవతలు చేంజ్ అవ్వడానికి, ప్లాట్ఫామ్ చేంజ్ అవ్వడానికి అయితే ఆ ఐరన్ స్తంభాలు అయితే యూజ్ చేస్తారు. సో బ్రిడ్జి లాగా ప్రజెంట్ చూడండి అవుట్లుక్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది. Gunadala కొత్త పునఃప్రారంభంలో భాగంగా ఈ అవుట్లుక్ అయితే నెంబర్ 1గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. మనకేంటంటే ఈ ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మనకు వచ్చేసి ఆ రైల్వే స్టేషన్కి పునఃప్రారంభానికి సంబంధించిన ఐటమ్స్. ఇవన్నీ ఐరన్ రాడ్స్ వాళ్ళు కావాల్సిన విధంగా ఇక్కడైతే డిజైన్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే ఈ క్రెయిన్ సహాయంతో అయితే అక్కడ తీసుకెళ్ళి అయితే ఇన్స్టాల్ అయితే చేస్తున్నారు ప్రతిదీ కూడా. అలాగే ఇక్కడ వాటర్ పైప్స్ కానీ అలాగే వైరింగ్ పైప్స్ కూడా మొత్తం చూస్తున్నారు కదా, ఫ్రంట్ అయితే అవన్నీ కనిపిస్తున్నాయి. ఈ ఐరన్ రాడ్ చూడండి, వాళ్ళు కావాల్సిన విధంగా అయితే మలుచుకో ఉన్నారు. డిజైనింగ్ అయితే ఆల్రెడీ చేసి పెట్టుకో ఉన్నారు. జస్ట్ ఇన్స్టాలేషన్ పెండింగ్ అయితే ఉంది. మొత్తం ఎలా ఉందో చూడండి, మొత్తం ఆ గోడ కూడా. నాకైతే ఈ అవుట్లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. బయట ఎంట్రీ, ఇక్కడి నుంచే ఎంట్రీ కానీ టికెట్ కౌంటర్ కానీ ఉంటుంది. దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాము ప్రజెంట్ ఎలా ఉందో ఏంటో, లోపల కూడా ఎలా ఉందో ఏంటో అనేది ఒకసారి అయితే చూపిస్తాను. మొత్తం మనకేంటంటే ఈ అమృత భారత్ స్కీమ్లో భాగంగా మనకేంటంటే కొన్ని రైల్వే స్టేషన్లను అయితే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. అందులో మనకి ఈ Gunadala, అలాగే రాయనపాడు, అలాగే మంగళగిరి స్టేషన్లు అయితే ఉన్నాయి. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో రాయనపాడు గురించి అయితే ఒక అప్డేట్ ఇచ్చున్నాను. అది ఈ వీడియో ఎండ్ కార్డులో కూడా ఇస్తాను. కంపల్సరీగా ఆ వీడియోని కూడా ఒకసారి అయితే చూడండి, మీకు అర్థమవుతుంది ప్రజెంట్ ఆ స్టేషన్ ఎలా ఉంది ఏంటనేది. అది కూడా చాలా అంటే చాలా బాగుంది అవుట్లుక్ కూడా. నాకైతే ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ అవుట్లుక్. అలాగే మనకు ఇక్కడ చూడండి వర్క్స్ కూడా జరుగుతున్నాయి. బయట అయితే మనకు వర్క్స్ అయితే జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. మనకి ఇటుపక్క లోపల నుంచి అయితే బయట అయితే లోపల నుంచి అయితే మనకు ఈ మెట్ల త్రూ అయితే పైకి అయితే వెళ్ళొచ్చు. అలాగే మనకు సైడ్ కూడా వేస్తున్నారు పైకి అయితే వెళ్ళడానికి వే అయితే చూస్తున్నారు కదా, పైన వేయాలని. ఇదంతా మొత్తం దిగడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. అంటే లగేజెస్ ట్రాక్ బ్యాగ్స్ అయితే నీట్గా లాక్కు రావడానికి అయితే నీట్గా అయితే యూజ్ అవుతుంది, మెట్ల మీద మోయకుండా. పైకి అయితే వెళ్దాం ఒకసారి, ప్రజెంట్ లోపల ఎలా ఉందో ఏంటో అనేది ఒకసారి అయితే చూద్దాము. మొత్తం ఇది వచ్చేసి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 34.330 కోట్లతో అయితే నిర్మిస్తున్నారు.
ప్రాజెక్ట్ అనేది. అసలు దీన్ని రీమోడలింగ్ అని చెప్పలేము, ఇంకో కొత్త స్టేషన్ అని చెప్పుకోవాలి. ఆ విధంగా అయితే అభివృద్ధి అయితే చేస్తున్నారు. ప్రతి రైల్వే స్టేషన్ కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న రైల్వే స్టేషన్లు అయితే ఆ విధంగా అయితే చేస్తున్నారు. మొత్తం ఆ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా, అవుట్లుక్ కలర్ కూడా బయట నుంచి వస్తుంటే కలర్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా అసలు అవుట్లుక్ అయితే అదిరిపోయింది. ఇంకా ఇదంతా క్లియర్ అయితే మాత్రం ఈ రాడ్స్ కానీ అలాగే పక్క ఇటున్న కర్రలు కూడా అవన్నీ కూడా తీసేస్తే ఒక మంచి లుక్ అయితే ఇస్తుంది. జస్ట్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, జస్ట్ ఫినిషింగ్ వర్క్స్ మాత్రమే మిగిలి ఉన్నట్టున్నాయి. ఇక్కడ రాళ్ళు కూడా కింద కూడా మొత్తం అయితే నీట్గా అయితే వేసేస్తున్నారు, అంటే అద్దాల్లాగా మెరుస్తున్నాయి మొత్తం. ఇదైతే లోపలికి ఎంట్రీ. దీని పక్కనే మనకు టికెట్ కౌంటర్ ఒకటి ఉంది. ఇదో చూడండి టికెట్ కౌంటర్, ఎంత కొత్త టికెట్ కౌంటర్, కొత్త ఎంట్రీ ఇవన్నీ. అదే ఇక్కడ బోర్డులు చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి అమృత్ స్టేషన్లో భాగంగా దీని అయితే నిర్మిస్తున్నారు Gunadala రైల్వే స్టేషన్ని పునరాభివృద్ధికి. మొత్తం చూడండి ఎంత నీట్గా ఉందో. ప్రతిదీ కూడా ఐరన్ పౌల్స్ కానించి కింద కూర్చున్న దిమ్మల వరకు మొత్తం కూడా నీట్గా అంటే నీట్గా బ్రిడ్జిలకు ఆల్రెడీ రెడీ చేస్తున్నారు చూడండి. అవతల ఇవతల ఎదురుగా కనిపిస్తుంది కదా మొత్తం చూడండి. ఇప్పుడు కిందకైతే వచ్చేసాము. ఇప్పుడు ప్రజెంట్ చివరికైతే వెళ్ళి చూద్దాం చివరిలో ఎలా ఉందో ఏంటో అనేది. మొత్తం చూడండి, ఇక్కడ నుంచి చూడండి లుక్ అయితే అదిరిపోతుంది. లుక్ అయితే ఇక్కడ నుంచి చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. మొత్తం బయట ఎంట్రీకి అయితే ఇంకా అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ డిజైన్కి సంబంధించిన పౌల్స్ కూడా పెడుతున్నారు కింద అయితే స్తంభాలు అయితే. ఒకసారి వెళ్ళైతే ఇటు సైడ్ వెళ్ళైతే వెళ్ళి చూద్దాం. మొత్తం ఇవన్నీ ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. సో ఈ స్తంభాలు ఉన్నాయి కదా, ఐరన్ స్తంభాలు, అవన్నీ మనకు లోపల పెడుతున్నారు చూడండి. అవుట్ లుక్ చూడండి ఎలా ఉంది ఇక్కడ ఇటు సైడ్ నుంచి. చాలా చాలా అంటే చాలా బాగా అయితే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు కొన్ని రైల్వే స్టేషన్లు అయితే ఈ అమృత్ స్కీమ్లో భాగంగా. అలాగే మనకు వాటర్కి సింటెక్స్లు కూడా తీసుకుని వచ్చి పెట్టున్నారు. సో పగలు కొట్టేసి మొత్తం కొత్తవి అయితే కట్టేస్తున్నారు. మొత్తం ఎక్కడెక్కడ పాత పడిన మొత్తం నీట్గా తీసేస్తున్నారు, కొత్తవి అయితే కట్టేస్తున్నారు. అది లోపలికైతే ఎంట్రీ లేనట్టుంది, మొత్తం అయితే క్లోజ్ చేసేస్తున్నారు, తాడు తోటి కట్టేస్తున్నారు. చూస్తున్నారు కదా, మొత్తం కింద అయితే వేసేస్తున్నారు. పైన ఉన్న కాడి నుంచి మొత్తం కింద వరకు అన్నీ కూడా కొత్తవే. అలాగే బ్రిడ్జిలు మీకు ఎదురుగా కనిపిస్తుంది, ఇటువైపు అటువైపు కూడా ప్లాట్ఫామ్ చేంజ్ అవ్వడానికి బ్రిడ్జిలు కూడా కడుతున్నారు, అది కూడా మొత్తం కొత్తవే. ప్రజెంట్ ఇదండి మనకు వచ్చేసి అమృత స్కీమ్లో భాగంగా మనకు వచ్చేసి Gunadala రైల్వే స్టేషన్లో అయితే ఈ విధంగా అయితే డెవలప్ చేస్తున్నారు. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎండ కార్డులో మీకు వచ్చేసి రాయనపాడు రైల్వే స్టేషన్ గురించి కూడా ఇస్తాను, ఆ వీడియో కూడా విజిట్ చేసి ఒకసారి అయితే చూడండి, ఇంట్రెస్ట్.